ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే epfo సర్వీసెస్లో మనకి డీజీ లాకర్లో అయితే రావడం జరిగింది. UAN card, pension payment order, scheme certificate ఇలా అన్నీ కూడా epfo బ్యాలెన్స్ తనిఖీ, పాస్బుక్ డౌన్లోడ్ చేసుకోవడాన్ని ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ మరింత సులభతరం చేసింది. డీజీ లాకర్ యాప్లో epf సేవలను అందుబాటులోకి తెచ్చింది. దీని సాయంతో epf ఖాతాదారులు ఎక్కడి నుంచైనా pf బ్యాలెన్స్, పాస్బుక్, ఇతర డాక్యుమెంట్లు యాక్సెస్ చేసుకోవచ్చు. epfo ఎక్స్లో అయితే తెలిపిందనమాట. ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ ఉన్నవారు డీజీ లాకర్ యాప్ డౌన్లోడ్ చేసి pf అకౌంట్స్ బ్యాలెన్స్, పాస్బుక్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతేకాదు UAN card, pension payment order, scheme certificate వంటివి కూడా డీజీ లాకర్ ద్వారా పొందవచ్చు. పాస్బుక్ డౌన్లోడ్ సదుపాయం ఉమాంగ్ యాప్లో ఉండేది. ఇకపై డీజీ లాకర్లో కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి ఆండ్రాయిడ్ యూజర్లకు మాత్రం ఈ ఫీచర్ అందుబాటులో ఉంటుంది. త్వరలో iOS యూజర్లు కూడా తీసుకురాబోతున్నారు. మరోవైపు పిఎఫ్కు సంబంధించిన సేవలు ఉమాంగ్ యాప్తో పాటు పిఎఫ్ఓ పోర్టల్లో కూడా లభిస్తాయి. కేవలం మీ బ్యాలెన్స్ ఎంత ఉందో తెలుసుకుంటే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయితే మనకి ఇక్కడ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. 9966044425 నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా వివరాలు అయితే పొందొచ్చు అని చెప్తున్నారు. SMS ద్వారా ఉంది. అదేవిధంగా మొబైల్ నుంచి మనకి ఈ నెంబర్ ఒక నెంబర్ అయితే ఇచ్చారు. దాన్ని టైప్ చేసి ఆ నెంబర్కి epfo HO UAN అని మెసేజ్ చేయడం ద్వారా కూడా బ్యాలెన్స్ అయితే పొందొచ్చు. సో ఏది ఏమైనా డీజీ లాకర్లో కూడా ఇక్కడ నుంచి epfo చందాదారులు అయితే అన్ని సేవలు పొందొచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.